శ్రీమాత్రే నమ. జై గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం సింహరాశి వారికి ఫిబ్రవరి రెండో తారీఖు నుంచి ఎనిమిదవ తారీఖు మధ్యలో జరగబోయే వార ఫలాలు తెలుసుకుందాం. మరి ఈ వార ప్రారంభంలో బుధ రవిలు ఆరో స్థాన సంచారం, ఇది అనూహ్యంగా ఆర్థికపరమైన విషయాల్లో బంధువులతో విరోధం వచ్చే అవకాశాలు ఉన్నాయి. అయితే ఫైనల్గా మీ యొక్క మాటే నెగ్గే అవకాశం ఉన్నది. ఇక విద్యార్థులకి అలాగే నిరుద్యోగులకి ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో పాల్గొన్నప్పుడు చాలా వరకు విజయ అవకాశాలు ఎక్కువగా రావడం జరుగుతూ ఉన్నది. ఇక మనకి ధనాధిపతిగా లాభాధిపతిగా ఉన్నటువంటి బుధుడు ఆరో స్థాన సంచారం వల్ల ఏదైనా ఒక ఆర్థికపరమైనటువంటి విషయంలో నష్టపోయే అవకాశం ఉన్నది. అంటే ఏదైనా ఒక వ్యవహారం జరుగుతున్నప్పుడు దానికి కొంత ధనం చెల్లించడానికి, లేదంటే ఏదైనా పనిష్మెంట్ పరంగా ఏదైనా చలానా చెల్లించడం, ఇటువంటి కొన్ని ప్రభుత్వానికి చెల్లించవలసినటువంటి ట్యాక్సులు, పన్నులు వగైరా చెల్లించవలసి ఉంటుంది. అంటే ఒక పెనాల్టీ రూపంలో అనుకుందాం. ఇక ముఖ్యంగా అష్టమ స్థానంలో శుక్ర రాహుల సంచారం, ఇది వృత్తిపరమైనటువంటి నిందలు, అపవాదులు వచ్చే అవకాశం ఉంది. అలాగే మీరు గతంలో ఎవరికైనా హామీ ఇవ్వడం వల్ల లేదా ఏదైనా ఒక ధనం తీసుకొని వేరే వ్యవహారంలో మర్చిపోయి ఉండడం వల్ల ఏదైనా సడన్గా ఒక విధమైనటువంటి కోర్టుపరమైన సమస్యలు కానీ, నిందలు కానీ, అపవాదులు కానీ వచ్చే అవకాశం ఉన్నది. అంటే గతంలో చేసిన పొరపాట్లకి ఈ సమయంలో ఒక విధమైనటువంటి బ్లేమ్స్ వచ్చే సూచనలు ఉన్నాయి. అలాగే కొన్ని మీరు రహస్యంగా దాచుదామనుకున్న విషయాలు బయటపడటం వల్ల ఒక విధమైనటువంటి అసహనానికి, కోపానికి, అవమానానికి కూడా గురయ్యే అవకాశం ఉన్నది. అంటే ఎప్పుడో జరిగిపోయిన ఇప్పుడు వెలుగులోకి వచ్చి మీ మీద కొంతమంది విరోధులు బురద జల్లే ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. అటువంటి వాటికి పెద్దగా భయపడక్కర్లేదు. బట్ ఏదైనా గౌరవప్రదంగా ఉంటున్నటువంటి మీకు ఇది కొంత మనస్తాపాన్ని కలిగించే అవకాశం ఉంది. ఆ కారణం వల్ల ఏంటంటే మీరు కొద్ది రోజుల పాటు మీ యొక్క పబ్లిక్ వ్యవహారాలు వాయిదా వేసుకునే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ప్రత్యేకంగా ఈ వారంలో మనకి కొంతకాలంగా వక్రగమనంలో దశమ స్థానంలో సంచరిస్తున్నటువంటి గురు భగవానుడు ఈ వారంలో రుజుమార్గంలోకి రావడం జరుగుతుంది. మరి ఆ కారణం వల్ల కొంతకాలంగా ఉద్యోగంలో మార్పు కొరకు మీరు చేస్తున్నటువంటి ప్రయత్నాలు ఫలించి మీ యొక్క అర్హతకు తగిన విధంగా కొత్త ఉద్యోగ ప్రయత్నాలు ఫలించే అవకాశం ఉన్నది. ఇప్పుడు మీకు ఒక విధంగా ఉద్యోగపరమైనటువంటి చేంజెస్ కూడా మరి దశమ అష్టమాధిపతుల మధ్య ఏర్పడినటువంటి పరివర్తన, అంటే దశమాధిపతి శుక్రుడు అష్టమంలో, అష్టమాధిపతి గురువు దశమంలో ఉండడం వల్ల అనూహ్యంగా వృత్తిలో అభివృద్ధి రావడం కానీ, టెంపరీగా మీకు ఒక ఉన్నత స్థాయి పదవీ బాధ్యతలు మీకు అప్పచెప్పడం కానీ జరిగే అవకాశం ఉంది. అనూహ్యంగా ఒక రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకు, పెద్ద పెద్ద సంస్థల్లో వర్క్ చేస్తున్న వాళ్ళకి అనూహ్యంగా మీ ఆ పగ్గాలు, అంటే ఆ రాజకీయ పగ్గాలు కానీ పదవి కానీ మీకు ఇతరుల యొక్క లాస్ వల్ల అది మీకు లాభసాటిగా మారే అవకాశం ఉన్నది. ఇక కుజుడు ఏకాదశ స్థానంలో ఉండడం వల్ల భూములు, స్థిరాస్తులు ఆదాయం పెరగడం వల్ల, వాటి యొక్క విలువ పెరగడం వల్ల మీకు ఆదాయం పెరుగుతుంది. చాలా కాలంగా ఇతరుల ఆధీనంలో ఉన్నటువంటి స్థిరాస్తి మీ స్వాధీనంలోకి వచ్చే అవకాశం ఉన్నది. ఇక పుణ్యక్షేత్రాల దర్శనం ద్వారా ఆనందాన్ని, సంతోషాన్ని పొందడంతో పాటు కొన్ని పుణ్య కార్యక్రమాల్లో మీరు స్వయంగా పాల్గొని మరి అక్కడ ఉన్నటువంటి వారికి లేదంటే ఏదైనా ఒక గుప్త దానం చేయడం వల్ల మీ యొక్క నేమ్ అండ్ ఫేమ్ చాలా వరకు పెరిగే అవకాశం ఉన్నది. ఇవన్నీ చేస్తున్నప్పుడు కూడా చాలా వరకు కుటుంబ సభ్యుల నుంచి ఒక వ్యతిరేకత, నిరాశ, నిస్పృహ లాంటివి వచ్చే అవకాశం ఉంది. వివాహ బంధం విషయంలో చాలా వరకు వైవాహిక జీవితంలో ఎడబాటు, సమస్యలు వచ్చే అవకాశం ఉంది. భార్యాభర్తల్లో ఒకరికి ఉద్యోగపరంగా ఉన్నటువంటి బిజీ వల్ల అయితేనే, అనారోగ్య కారణాల వల్ల అయితేనే, చిన్న చిన్న మనస్పర్ధలు అయితేనే ఇంకా కొంతకాలం పాటు ఈ భార్యాభర్తల మధ్య ఎడబాటు వచ్చే అవకాశం ఉంది. అలాగే మరి ఒక ఈగో ప్రాబ్లం లాంటిది కూడా రావడం వల్ల చాలా కాలం పాటు భార్యాభర్తల మధ్య మాటల యుద్ధం, మౌన వ్రతం లాంటిది కూడా జరిగే సూచనలు ఉన్నాయి. బట్ ఏదైనా సింహరాశి వారికి కొన్ని అనుకోని అపవాదాలు, నిందలు ఈ మాసంలో వచ్చే సూచనలు ఉన్నాయి. మరి వివిధ రాశుల వారికి జాతకంలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించుకోవడానికి ముఖ్యంగా ఈ వారంలో ఈ ఫిబ్రవరి నాలుగో తారీఖున వచ్చినటువంటి రథసప్తమి రోజు మరి చక్కగా వీలైన వాళ్ళు, అవకాశం ఉన్నటువంటి వారు ఏదైనా పుణ్యనది స్నానం చేసి సూర్యభగవాన్ని మనసారా నమస్కరించుకోవడం వల్ల, మరి ఆచారంగా ఉన్నవాళ్ళు వారి యొక్క గృహంలో మరి మరి వివిధ రాశుల వారికి జాతకంలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించుకోవడానికి ముఖ్యంగా ఈ వారంలో ఈ ఫిబ్రవరి నాలుగో తారీఖున వచ్చినటువంటి రథసప్తమి రోజు మరి చక్కగా వీలైన వాళ్ళు, అవకాశం ఉన్నటువంటి వారు ఏదైనా పుణ్యనది స్నానం చేసి సూర్యభగవాన్ని మనసారా నమస్కరించుకోవడం వల్ల, మరి ఆచారంగా ఉన్నవాళ్ళు వారి యొక్క గృహంలో మరి ఈ పాయసం తయారు చేయవలసి ఉంటుంది. అంటే మరి ఆవు పిడకలు సేకరించి మరి సూర్యునికి ఇంచుమించుగా ఎదురుగుండా ఆ ఆవు పిడకల పైన ఏదైనా కొత్త పాత్రలో మరి పాలు, మరి కొత్త బియ్యం వాటితో పాయసం తయారు చేసి సూర్యభగవానికి నైవేద్యంగా ఇచ్చి అది ప్రసాదంగా తీసుకోవడం వల్ల, అలాగే ఆ రోజంతా నియమంగా ఉంటూ మరి ఆదిత్యునికి సంబంధించినటువంటి ఆదిత్య హృదయమో సూర్యాష్టకమో చదువుకొని మరి వీలుంటే అదే రోజు మరి ఇది మాఘమాసం కూడా కాబట్టి వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం వల్ల కూడా చక్కగా మరి ఈ మరి మన రాశులు, నక్షత్రాలు, గ్రహాలు ఇస్తున్నటువంటి శుభ ఫలితాలు మీరు పొందాలంటే సూర్య భగవాను యొక్క అనుగ్రహం తప్పనిసరి. కాబట్టి మరి ఎవరైతే జ్యోతిష్ శాస్త్రాన్ని నమ్ముతారో, జాతకాన్ని ఫాలో అవుతారో వారు కంపల్సరిగా ఈ గ్రహాలకి ఏదో ఒక పరిష్కారమో పరిహారమో చేసుకుంటూ ఉంటే అవి మీ మీద పూర్తి అనుగ్రహాన్ని ప్రసాదించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సూర్య భగవానుడికి సంబంధించినటువంటి ఈ రథసప్తమి మీరు నియమంగా పాటించడం వల్ల మరి పెరుగుతున్నటువంటి ఎండల్లాగే మీ యొక్క అదృష్టం కూడా పెరిగే అవకాశం ఉంటుంది. స్వస్తి.